Hello పిల్లలు, welcome to HayraStories. ఈరోజు మన స్టోరీ నేమ్ ఖరదూషణ సంహారం. శూర్పణఖ రక్తమోడుతూ విలవిల్లాడుతూ తన అన్నల దగ్గరకు పరిగెత్తింది. అన్నా, దండకారణ్యంలో ఒక మనిషి నా ముక్కు చెవులు కత్తిరించాడు అని కేకవేసింది. ఆ మాట విన్న ఖరుడు మరియు దూషణుడు ఆగ్రహంతో మండిపోయారు. మన చెల్లిని అవమానించిన వాడెవడైనా బ్రతకడు అని ఘోషించారు. వెంటనే పద్నాలుగు వేల మంది రాక్షసులతో కూడిన పెద్ద సైన్యాన్ని సిద్ధం చేసి దండకారణ్య దిశగా దూసుకెళ్లారు. అక్కడ రాముడు సీతమ్మతో లక్ష్మణుడితో ప్రశాంతంగా ఉన్నాడు. సీతమ్మను సురక్షితంగా ఉండమని చెప్పి రాముడు యుద్ధానికి సిద్ధమయ్యాడు. రాక్షసులు మేఘాల్లా గర్జిస్తూ దాడి చేశారు. వారిలో ఒకరు మాయలతో చెట్లు ఎగరగొట్టారు, మరొకరు శిలలతో దాడి చేశారు. కానీ రాముడు తన ధనస్సును బిగించి ఒక్కొక్క బాణంతో రాక్షసులను సంహరించడం ప్రారంభించాడు. వెలుగు మెరుపులా రాముని బాణాలు ఆకాశాన్ని ప్రకాశింపచేశాయి. ఖరుడు రాముని మీద భారీ గదతో దాడి చేశాడు. కానీ రాముడు ఒక్క బాణంతో అతన్ని సంహరించాడు. దూషణుడు కూడా కోపంతో రామునిపై దాడి చేశాడు. అతనిపై రాముడు బ్రహ్మాస్త్రం వదిలి అతన్ని కూడా సంహరించాడు. యుద్ధం తర్వాత ఆకాశం నుండి దేవతలు పుష్పవర్షం కురిపించారు. జై శ్రీరామ్, జై శ్రీరామ్ అని అరణ్యం మొత్తం నిండిపోయింది. చూశారు కదా పిల్లలు, ఈ కథ నుంచి మనం నేర్చుకోవాల్సింది ధర్మం ఎప్పుడూ గెలుస్తుంది, అధర్మం ఎప్పుడూ ఓడుతుంది. కోపం, ప్రతీకారం చివరికి నాశనమే. విన్నారు కదా పిల్లలు, ఈ కథ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసి రాముని ఆశీర్వాదం పొందండి. జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి.